అందరికీ నమస్తే. ఈ రోజు వీడియోలో no recipes, no cookings, no tips అన్నమాట. ఈరోజు one day in my life అని చెప్పే కన్నా సండే ఇన్ my life అని చెప్తేనే బాగుంటుందేమో. ఎందుకంటే ఇవి సండే రోజున మా ఇంట్లో ఏమేం జరుగుతుంది అనేది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటూ ఉన్నాను. అందుకోసమే సండే ఇన్ my life అంటేనే బాగుంటుంది. అలాగే మగవాళ్ళు పడే కష్టాన్ని కూడా మీతో షేర్ చేస్తానే. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియో నచ్చితే మరవకుండా లైక్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ముందుగా అయితే పొద్దున్న లేసిందే టిఫిన్లు గిఫన్లు పని అయితే అయిపోయిందనమాట. సండే కదా, పొద్దు పొద్దున్నే వెళ్ళి మటన్ అయితే పట్టుకుని వచ్చేసారు. మటన్ని గ్రేవీ లాగా చేసుకుని ఇడ్లీ పోసుకుని తినేసామన్నమాట. ఇక ఆ మటన్ అరగడానికి మనం గమ్మున కూర్చుని టీవీ చూస్తే అస్సలే అరగదు. అందుకోసం ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ చేస్తూ ఉంటాం సండే రోజున. అదీ కాకుండా ఇంట్లో ఉండేది ఒక్కరోజు సండే మాత్రమే మగవాళ్ళు. వాళ్ళకి లీవ్ ఇచ్చేది ఒక్కరోజే కదా, రెస్ట్ తీసుకొని మన పని మనం చేసుకుందాం అని ఒక్కసారి కూడా అనిపించదు. వాళ్ళకి ఇచ్చే ఒక్కరోజు లీవులు మనకి ఒక్క పని కూడా హెల్ప్ చేయకుండా అలా కూర్చుని టీవీ చూస్తున్నారే, వాళ్ళు హెల్ప్ చేయాల్సిందే అనేసి ఏదో ఒక పని చెప్తూనే ఉంటాం, చెప్తూనే ఉంటాం. వాళ్ళు చేసేంత వరకు చెప్తూనే ఉంటాం. నిజమా కాదా అన్నది మాత్రం తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. వాళ్ళు కనుక నాకు వచ్చేది ఒక్కరోజు లీవు, నన్ను నెమ్మదిగా ఉన్నిచ్చేమి, నా వల్ల కాదు, నేను ఈ పని చేయను అని చెప్పేశారో అంతే, ఇక ఆ సండే ఇక ఎందుకురా లీవ్ ఇచ్చారు అనేలాగా అనిపించేస్తుంది పాపం వాళ్ళకి. అంతలా టార్చర్ పెడతామన్నమాట మనం వాళ్ళని పని చేసేంత వరకు. పని చేస్తే హాయిగా ఉంటుంది. ఎందుకంటే మనం కూడా వారం రోజులు ఇంట్లో పనులు చేస్తూనే ఉంటాం. మనకంటూ లీవ్ కావాలి కదా. వాళ్ళకి మాత్రం లీవ్ ఇచ్చి మనకి లీవ్ ఇవ్వకపోతే ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటాం మనం. వాళ్ళు ఆలోచించేది వారం రోజులు పనికి వెళ్తాం కదా, సండే ఒక్కరోజు నెమ్మదిగా కూర్చుందామంటే ఈ ఇంట్లో ఉండే దాంతో పడలేకపోతున్నామే అని అనిపించేస్తుంది. ఇలాగే చిన్న చిన్న గొడవలల్లో స్టార్ట్ అయ్యి పెద్దగా పోయి ఎక్కడో నిలుస్తుందన్నమాట. అలా కాకుండా సండే రోజున ఇద్దరు కలిసి అన్ని పనులు షేర్ చేసుకుంటే అది ఎంత హాయిగా ఉంటుందో, మగవాళ్ళకి ఎలా ఉంటుందో ఏమో తెలియదు కానీ ఆడదానికి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. సండే రోజున మన భర్త మనకి హెల్ప్ చేశాడబ్బా. హెల్ప్ అంటే ఓ పెద్ద పెద్ద పనులన్నీ చేసేయాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న హెల్ప్లు చేస్తేనే చాలు. అప్ప అడ నా కష్టాన్ని అర్థం చేసుకుని నా భర్తకి నాకు హెల్ప్ చేయాలని అనిపించింది చూడు, అంతే చాలు, ఇంకేమి వద్దు అని అలా చిన్న చిన్న విషయాలకే తృప్తి పడిపోతూ ఉంటుంది ఆడది. అలా కాకుండా నువ్వే చేసుకోవాలి, నువ్వు ఆడది, నీ పనులు నువ్వు చేసుకోవాలి, నేను మగవాడు వారం రోజులు పనికి వెళ్ళొచ్చి సండే రోజున నేను రెస్ట్ మాత్రంగా తీసుకుంటాను అని పట్టుకుని కూర్చున్నామంటే అది జగడాలయ్యి పెద్ద పెద్దగా ఎక్కడో పోయి నిలుస్తుంది. ఇలాంటి దానికి ఈ సామెతలన్నీ ముందుగానే రాసి పెట్టారేమో అని కూడా అనిపించేస్తుంది. గోటికి పోయేదాన్ని గొడ్డల దాకా ఎందుకు తెచ్చుకున్నావనేసి. సర్లే అమ్మా, ఇంత చెప్తున్నావు ఎందుకు చెప్తున్నావు అని కూడా మీరు అనుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే చిన్న చిన్న విషయాలకు అయిపోయేదాన్ని మనమే లాగదీసుకుంటూ ఉంటాం కదా, అందుకోసమే చెప్తున్నాను. ఇది అందరికీ వర్తిస్తుంది అని కాదు, కొంతమందికి మాత్రమే. అది ఎవరికి ఏంటి అన్నది మీకే బాగా అర్థమైపోయి ఉంటుంది కదా, వాళ్ళకైతే షేర్ చేసేయండి. నేను చెప్పాలి అని అనుకున్నది ఏంటంటే, సండే రోజున మీరు రెస్ట్ తీసుకోవాల్సిందే, నిజమే, లేదండం లేదు. కానీ భార్య కూడా రెస్ట్ తీసుకోవాలి అనే ఆలోచన పెట్టుకుని చిన్న చిన్న హెల్ప్లు చేస్తే చాలు, రోజంతా ఓ కష్టపడిపోండి అని చెప్పడం లేదు. తను వంట చేసేటప్పుడు ఏదైనా వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వడము, లేకుంటే నీకేమన్నా పని చేయాలనా అని అడగడము, అలా అడిగితేనే చాలు తనకేదో రెక్కలొచ్చి ఎగిరిపోయినట్టు ఫీల్ అయిపోతూ ఉంటుందన్నమాట. అప్పాడా నా భర్త నన్ను అడుగుతున్నాడా హెల్ప్ కావాలని అనేసి. అంతలోనే తృప్తి చెందిపోయే ఆడదానికి కష్టం పెట్టకుండా చిన్న చిన్న హెల్ప్లు చేసేయండి. ఇక మగవాళ్ళ గురించి చాలా పొగడాలబ్బా, మీరు స్కిప్ చేయకండి. ఇక్కడ నా పనుల గురించి నేను చెప్పలేదు కదా, అది కూడా చెప్పేస్తాను. సండే రోజున మాది ఏదో ఒక పని జరుగుతూ ఉంటుంది ఇంట్లో. ఎందుకంటే మా ఆయన దొరికేది ఆ ఒక్కరోజే కదా. ఆ ఒక్కరోజు నెమ్మదిగా ఆయన్ని నేను కూర్చొనివ్వను, ఏదో ఒకటి మారుస్తూనే ఉంటాను. నాకు ఇల్లు అప్పుడప్పుడు మారుస్తూ ఉంటేనే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మాది అసలే చిన్న చిన్న రూములు, థింగ్స్ అన్ని ఒక నెలకు పైగా అలా పెట్టిన చోట్ల పెట్టినట్టు ఉండిపోయినట్లయితే బోర్ కొట్టేస్తుంది ఇల్లు. అందుకోసమే అప్పుడప్పుడు మారుస్తూ ఉంటానన్నమాట. ఈ రోజైతే బీరువాని పక్కన రూమ్కి షిఫ్ట్ చేసేసాం. ఎందుకంటే బెడ్రూమ్ చాలనే చాలదు, బీరువా తెరవాలంటే ఒక 10 కింద పడుతుంది, అలా ఇరుగ్గా ఉంటుంది కాబట్టి పక్కన రూమ్లో కొంచెం ఫ్రీగా ఉంది, థింగ్స్ ఏమి లేదు కదా అని చెప్పేసి పక్కన రూమ్కి అయితే షిఫ్ట్ చేసేసాము. అందుకోసమే ఈ క్లీనింగ్ పనులన్నీ జరుగుతూ ఉంది. ఇక బీరువా మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ నీట్గా సర్ది పెట్టేశాను అనమాట. బీరువా మారుద్దాం అని అన్నప్పుడు బీరువానే కదా ఏముందిలే, ఏం పని లేదు, సింపుల్గా అలా మార్చి పెట్టేద్దాం అని అనుకున్నాము. కానీ ఆ పక్కింటి నుంచి ఈ పక్కింటికి తెచ్చే లోపల కాస్త దోల తీరిందనమాట. సందులల్లో ఇరుగ్గా ఉంటుంది కదా, బీరువా అసలే పట్టదు కదా. సో దాన్ని ఎలాగో ఒకలాగా తెచ్చి పెట్టేసరికి దోల తీరిపోయింది. ఇక అందులో ఉండే వస్తువులన్నీ ముందుగా తీసిపెట్టి మళ్ళీ దాన్ని నీట్గా సర్ది పెట్టడం అంటే చిన్న కథ కాదు కదా, పెద్ద కథే అయిందనమాట. అది చేసే లోపల దోలు తీరిపోయిందనమాట, అన్ని నీట్గా సర్ది పెట్టేసి. ఇక అది నేను చేస్తూ ఉండగానే మా ఆయన ఈ పక్క రూమ్ కూడా నీట్గా సర్ది పెడుతూ ఉన్నారు. బెడ్షీట్లు మారవడం, దాన్ని తెచ్చి మిషన్లో వేయడం, ఆ తర్వాత దానికి మళ్ళీ బెడ్షీట్లు కొత్త బెడ్షీట్లు వేయడం, ఇల్లు తోయడం, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చేస్తూ ఉండగానే మధ్యాహ్నం 2కు పైన అయిపోతుంది. మధ్యాహ్నం పొట్టలో నుంచి ఎలుకలు స్టార్ట్ అయిపోతుంది కదా అరవడానికి. బువ్వ పెట్టకపోతే ఎలాగా, సింపుల్గా చేసేద్దామని నేను టమోటా రైస్ చేసేసాను. ఇక వంట దగ్గర కూర్చుంటే క్లీనింగ్ అంతా అక్కడక్కడ ఉండిపోతుందని సింపుల్గా వంట పని కూడా కానిచ్చేసాను అనమాట. ఇంకొంచెం మగవాళ్ళ గురించి పొగడతానని చెప్పాను కదా, ఏమీ లేదు, మగవాళ్ళు ఎలా సఫర్ అవుతూ ఉంటారు అనేది కూడా చెప్పాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే పెళ్ళయ్యేదాకా ఒక లెక్క ఉంటుంది, వాళ్ళు హాయిగా ఆరాంగా పడుకుని అమ్మ చేసి పెడితే తినేసి, కొంతమంది మాత్రమే అలాగా, కొంతమంది అమ్మకి హెల్ప్ చేస్తారనుకో, లేదండం లేదు. కానీ కొంతమంది అమ్మకి అస్సలు హెల్ప్ చేయరు. పెళ్ళయ్యేదాకా అమ్మ చేసి పెడితే తినడమేమో, తినిన గిన్నెని కూడా తీసి పెట్టకుండా ఆరాంగా అలా పడుకోవడమేమో, ఇలానే ఉంటుంది వాళ్ళ లైఫ్. అదే వన్స్ భార్య వచ్చిన తర్వాత టోటల్ చేంజ్ అయిపోతుంది అనమాట. అప్పుడు చాలా మంది అంటారు, నీ భార్య వచ్చినాక నువ్వు మారిపోయావు మారిపోయావు అనేసి. ఏం మారిపోలేదు, మనకెలాగో అమ్మంటే మగవాళ్ళకి కూడా అలానే ఉంటుంది కదా. అమ్మ దగ్గర ఎప్పుడు ఫ్రీడమ్ గానే ఉంటాం. అది ఆడబిడ్డైనా మగబిడ్డైనా అమ్మంటే అమ్మే కదా అనేలాగా ఉంటామన్నమాట. కానీ భార్య అలా కాదు కదా. భార్య ఫ్రీడమ్ ఇవ్వదు అని కాదు, కానీ భార్య ఇంకొక ఇంటి నుంచి వచ్చింది, తనకి మన ఇంట్లో అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పట్టచ్చు. తనకి మన ఇంట్లో ఎలాంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది కదా అని భర్త ఫీల్ అవుతాడు. అందుకోసం భార్య వచ్చిన తర్వాత భార్యకి చిన్న చిన్న హెల్ప్లు చేస్తే చాలు, అప్ప ఆడ స్టార్ట్ అయిపోతుంది. ఇక నువ్వు భార్య వచ్చినాక ఎన్ని పనులు చేస్తున్నావు, అదే అమ్మకైతే ఎన్ని పనులు చేస్తావా, భార్య వచ్చినాక అన్నీ మారిపోయింది, పెళ్లికి ముందేమో తిన్న తట్ట కూడా తీసిపెట్టడు, ఇప్పుడు చూసారా ఎన్ని పనులు చేస్తున్నారో అని చెప్తూ ఉంటారే వాళ్ళు చాలు మన జీవితాలు నాశనం అవడానికి. ఇలా చేసే వాళ్ళని కూడా ఇలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు అని చెప్పి చెప్పి వాళ్ళు చేసే పనులు కూడా హెల్ప్ చేయకుండా పోతున్నారు. నాకు తెలియకుండా అడుగుతున్నాను, మీ మొగుళ్ళు చేస్తే మాత్రం మీకు హాయిగా ఉంటుంది, అదే మీ అన్నదమ్ముళ్ళు లేకపోతే మీ కొడుకో చేస్తే మాత్రం ఎక్కలేని బాధ బదనాయం అన్నీ తన్నుకుని వచ్చేస్తుంది. అప్పుడు వస్తుంది వాళ్ళపైన ఉండే పాసాలన్నీ. అప్పుడు ఉంటుంది చూడు మగవాడి పరిస్థితి, ఇటు అమ్మని సర్ది చెప్పలేడు, ఇటు భార్యకి సర్ది చెప్పలేడు, మధ్యలో నలిగిపోయేది మగవాళ్ళే. ఈ ఒక్క విషయమే కాదు, ఇక ఇలాంటివి చాలా జరుగుతూనే ఉంటుంది పెళ్ళైనాక. నీ భార్య ఇలా అనింది, లేదు మీ అమ్మే ఇలా అనింది, మీ భార్య ఇలా చేస్తుంది అని ఇంటికి వచ్చి రాకముందు కంప్లైంట్ బాక్స్ అలా నింపి పెట్టేస్తారు. ఆ టైంలో మగవాళ్ళకి ఏమనిపిస్తుందో తెలుసా, మీరు మీరు కొట్టుకొని సావండేమి, నన్నెందుకు మధ్యలో ఇన్వాల్వ్ చేస్తున్నారు, నేను ఎవరి పక్కన న్యాయం చెప్పను. ఇటు అమ్మకి చెప్తేనేమో భార్యకి కోపం, భార్యకి చెప్తేనేమో నిన్నొచ్చిన దానికి సపోర్ట్ చేస్తున్నావని అమ్మ కోపడుతుంది. ఎవరికి ఏం చెప్పాలో తెలియక మధ్యలో నలిగేది నేనే కదా అని పాపం లోపల లోపలనే కూలిపోతూ ఉంటాడు మగవాడు. మీరు ఒకటి గమనిస్తే ఆడవాళ్ళ నోట ఏది దాచిపెట్టం, సీక్రెట్ అనేది అస్సలు ఉండదు. ఎవరికో ఒక్కరికైనా షేర్ చేసేస్తూ ఉంటాం. కానీ మగవాళ్ళ దగ్గర చాలా సీక్రెట్స్ ఉంటుంది, వాళ్ళు ఏది షేర్ చేయరు. బాధైనా షేర్ చేయరు, సంతోషం వస్తే షేర్ చేయొచ్చేమో కానీ బాధను మాత్రం అస్సలు ఎవ్వరితో షేర్ చేయరు. మనం అడిగి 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 తెలుసుకుంటే తప్ప బాధ బయట రాదనమాట. సో మగవాళ్ళు కూడా గ్రేటే అని చెప్పాలి అని అనిపిస్తుంది. ఆడవాళ్ళు ఎంత గ్రేట్ అని నేను ఇన్ని రోజులు పొగడతాను, మగవాళ్ళు కూడా అంతే గ్రేటే. కాకపోతే అందులోనూ ఆడవాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు కొన్ని కొన్ని చోట్ల అనేది నా ఉద్దేశం. వాళ్ళని మంచిగా చూసుకుంటే వాళ్ళు కూడా గ్రేటే అనేసి అందరూ చెప్తారు కదా, నేను చెప్పడం ఏం పెద్ద గొప్పేం కాదు. అందరి నోటి నుంచి రావాల్సిన పదం మగవాళ్ళు కూడా గొప్పే అని చెప్పుకోవడం. మనకెలాగా పెళ్ళైనాక ఒక కష్టం, బాధ, బదనాయం అన్నీ వస్తుందో మగవాళ్ళకి కూడా అన్నీ వస్తుంది. వాళ్ళు ఒక రకంగా సఫర్ అవుతుంటే మనం ఒక రకంగా సఫర్ అవుతూ ఉంటాం, అంతే తేడా. అందుకనేసి మేందా గొప్ప నువ్వేం తక్కువ అనేం లేదు, ఇద్దరు ఈక్వలే. కానీ ఇద్దరిని అర్థం చేసుకుని సాగితే సంతోషమైన జీవితం గడిచిపోతుంది. అంతే రబ్బా, ఎక్కువ మాట్లాడేశానేమో ఈరోజు. ఎందుకో మగవాళ్ళని పొగడాలి అని అనిపించింది. అదే సమయంలో ఆడవాళ్ళని మాత్రం ఎక్కడ తక్కువ చేసి మాట్లాడకూడదు అని కూడా ఉంటుంది మనసులో. సో అందుకని ఇద్దరిని ఇలా మేనేజ్ చేసేసాను. ఎంతమందికి ఈ వీడియో నచ్చుతుందో నచ్చదో తెలియదు, కానీ నా పర్సనల్ ఒపీనియన్ ఇలానే ఉంటుంది అని చెప్పాలి అని అనిపించింది, చెప్పేశాను. ఇక మా ఆయన అయితే ఎప్పుడూ నాకు హెల్ప్ చేస్తాడు అని నేను చెప్పను. సండే టైంలో తను ఫ్రీగా ఉంటే ఖచ్చితంగా నాకు హెల్ప్ చేస్తాడు. ఆయన నాకు హెల్ప్ చేయకపోయినా కూడా ఈ రోజు నీకు ఎక్కువ పని అయిపోయింది కదా, ఎంత పని చేశావో అని చిన్నదిగా ఆరుదలుగా ఒక మాట మాట్లాడితేనే చాలు, అంతలోనే పొంగిపోతూ ఉంటానన్నమాట నేను. సో అలా గడుస్తుందన్నమాట. ఇక అన్ని పనులు అయిన తర్వాత లంచ్ దాకా వచ్చి చెప్పి నిలిపేశాను కదా, లంచ్ చేసుకుని ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఒరుగులు వేసుకుని తిన్నామన్నమాట. అంత డస్ట్ నిండిపోయింది. ఇక కాసేపు రెస్ట్ తీసుకుందామని అలా కూర్చుంటే మా ఆయనేమో ఎంచెక్క గురక పెట్టడానికి స్టార్ట్ చేసేసాడు. నేను పొద్దున్న తెచ్చిన పుదీనా, కొత్తమల్లి ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇక ఆ తర్వాత పిల్లల కోసం అయితే సర్బత్ కల్పించేశాను. మా కోసం అయితే టీ పెట్టుకుంటూ ఉన్నా. పొద్దునైతే టీలు కాఫీలు తాగాం, కానీ సాయంత్రం మాత్రం లైట్ గా అలా తీసుకుంటామన్నమాట. మా ఆయన కోసం టీ పెట్టాలి, అందులో కొంచెం ఇంచు మిగిలిపోతూ ఉంటుంది. ఆ టీని నేను తాగేస్తూ ఉంటాను. ఇద్దరి కోసం అని పెట్టినా కూడా కొంచెమే తీసుకుంటానన్నమాట. ఇక టీ పెట్టేసిన తర్వాత ఉండే పాత్రలన్నీ కడిగేస్తూ ఉన్నాను. టీ ఉడికే లోపల ఆ పాత్రలన్నీ కడిగేవచ్చని చెప్పేసి అలా ఒకదాని తర్వాత ఒక పని చేసుకుంటూ ఉన్నాను. కూర్చున్నామంటే టయర్డ్ అయిపోయి పడుకునేస్తాము. అలా కాకుండా ఇలా ఒకదాని తర్వాత ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటే పని అయిపోతుంది. ఎంచక్క నైట్కి నెమ్మదిగా నిద్రపోవచ్చు. అది కాకుండా ఒక 5 నిమిషాలు అలా కన్ను మూసి తెరిచేద్దామని కన్ను మూసి తెరిచాను, నైట్కి జాగారం చేయాల్సిందే. ఇక నేను టీ పెట్టేటప్పుడే మా ఆయన బట్టలన్నీ ఆరిపోయిందని చెప్పేసి మిద్దిపై నుంచి తెచ్చి మడిసి కూడా పెట్టేశారనమాట. ఇక కాసేపు టీ తాగేటప్పుడు కబుర్లు చెప్పుకున్న తర్వాత నైట్ డిన్నర్కి ఏం ప్లాన్ చేయాలని అక్కడనే డిస్కషన్ వస్తుంది. వాళ్ళు చెప్పేది మనం చెయ్యం, మనం అనుకునిందే చేస్తాం. కాకపోతే వాళ్ళని అడిగే చేస్తాం. ఇది అందరి ఇళ్ళల్లో జరుగుతుందా లేదా తెలియదు, కానీ నేను మాత్రం అలానే చేస్తాను. నైట్కి ఏం చేయాలి ఏం చేయాలని ఒక అరగంట అడుగుతాను. మళ్ళీ ఇది చేసేస్తాను, సింపుల్గా ఉంటుంది కదా అని నేనే డిసైడ్ అయిపోతాను అనమాట. ఇవి నాకు మాత్రం చాలా బాగా వర్తిస్తుంది. మీకు కూడా అలా జరుగుతుందా లేదా అన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి.
ఈ రోజుటి వీడియో అయితే ఇంతే అన్నమాట. నేనేదైనా తప్పుగా మాట్లాడుంటే తప్పకుండా కామెంట్లో తెలిపేయండి, మన్నించండి. ఎప్పుడు మనల్ని మనం పొగుడుకోవడం గొప్ప కాదు, కాకపోతే అవతల వాళ్ళ కష్టాన్ని కూడా అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశం నాది. అందుకోసమే ఈరోజు మగవాళ్ళ కష్టాన్ని కూడా మీకు తెలపాలి అని అనుకున్నాను. వాళ్ళ కష్టానికన్నా ఎక్కువ ఎత్తి పొడిచినట్టు కూడా అనిపిస్తుంది నాకు. ఏమో మరి వీడియో ఎలా ఉండింది ఏంటి అన్నది మీరే చెప్పాలి. వీడియో బాగుంటే మరవకుండా లైక్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇలాంటి కథలే చెప్పను అనమాట, రెసిపీస్ ఉంటుంది, టిప్స్ ఉంటుంది, అప్పుడప్పుడు మాత్రం ఇలాంటి కథలు ఉంటుంది. ఈ వీడియోని ఎవరికి షేర్ చేయాలో షేర్ చేసేయండి. ఉంటాను.